సంబంధించినటువంటి నాయకుల దౌర్జన్యం చూస్తే ఈ ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, పోలీసులను అడ్డు పెట్టుకుని ఏ విధంగా ప్రజలపైన, కార్యకర్తలపైన, బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన ఏ విధంగా దాడి చేస్తుందో తెలుస్తుంది. ఈరోజు జరిగిన విషయం ఏమిటంటే, సంవత్సరంన్నర నుంచి నియోజకవర్గంలో తట్టెడి మట్టి తీయనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిచినటువంటి లక్ష్మణ్ కుమారు మేమే ఏం చేయలేదని మాట్లాడితే దాన్ని ప్రశ్నించినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు ఈరోజు ప్రెస్ మీట్ పెడుతుంటే ఆ ప్రెస్ మీట్ పైన ప్రెస్ మీట్ పెట్టద్దని దౌర్జన్యం చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. వందలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక దగ్గర జమై మహిళలతో పాటు వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తే, అసలు 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని సర్వాంగ సుందరంగా దిద్దినటువంటి నాయకుడు కేసీఆర్ గారు ఈ నియోజకవర్గంలో మొత్తం గ్రామాలన్నింటినీ కూడా సస్యశ్యామలం చేసినటువంటి నాయకుడు మా కొప్పుల ఈశ్వర్ గారని ప్రెస్ మీట్ లో ఏ ఏ గ్రామంలో ఏ ఏ మండలంలో ఎంత గొప్పగా అభివృద్ధి చేసుకున్నాము, అది ఇరిగేషన్ రంగం కావచ్చు, లేదంటే రహదారులు కావచ్చు, అదేవిధంగా ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి సర్వీస్ స్టేషన్లు కావచ్చు, లేదంటే సంఘ భవనాలు కావచ్చు, అనేక రకాల బ్రిడ్జెస్ కావచ్చు, ఎన్ని రకాల పనులు చేసినామో మరి లెక్కకు మించినటువంటి పనులు, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇవన్నీ మాయమాటలు చెప్పి ఎన్నికల కోసం, అధికారం కోసం మరి అలిమిగానటువంటి హామీలు ఇచ్చి అలా ఒక్క హామీని కూడా అమలు చేయనటువంటి పరిస్థితులలో ప్రజలు ప్రశ్నిస్తే దాడులు చేస్తా ఉన్నారు. నిజంగా మీకు నీతి నిజాయితీ ఉంటే వాళ్ళకు సమాధానం చెప్పండి. ఎక్కడ ఏం పని చేసిండ్రో చెప్పండి. తట్టెడు మట్టి పోయలేదు ఇప్పటి వరకు. మీ నాయకుడే మా దగ్గర ఏం లేవు, మమ్మల్ని కోసినా ఒక్క పైసా లేదు, మాకెవడు అప్పు కూడా ఇస్తలేడు, మమ్మల్ని కోసుక తింటారా కోసుక తింటారనే ఒక దిక్కు మీ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే మీకు అసలు సిగ్గు లజ్జా ఉందా? ఏం చేసిరని ఇంత చెలరేగిపోతున్నారు? ఏం సమాధానం చెప్తారు? ఏ ఒక్క కార్యక్రమాన్న మీరు ఇచ్చినటువంటిది మరి అమలు చేసినా? ఇలా దళిత బంధు గురించి మీరు విమర్శిస్తున్నారు. దళిత బంధు అనేటువంటి ప్రోగ్రాం ఒక వినూతనమైన ప్రోగ్రాం. దేశంలోనే ఆ దళితులకు సంబంధించి ఇంత గొప్పగా ఆలోచించి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని ఆలోచించింది కేసీఆర్. మన ధర్మపురి నియోజకవర్గంలో 2200 మందికి దళిత బంధు శాంక్షన్ చేసినాం. చాలా మందికి డబ్బులు ఇచ్చినాం. వాళ్ళు అనేక మంది యూనిట్లు పెట్టుకున్నారు, గొప్పగా బతుకుతా ఉన్నారు. అదే కాకుండా మేము శాంక్షన్ చేసినటువంటి డబ్బులు కలెక్టర్ అకౌంట్ లో ఉంటే కూడా, అనేక జిల్లాలలో కూడా ఉంటే కూడా ఇప్పటి వరకు దాన్ని రిలీజ్ చేయకుండా దళితులను మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా మీ ఇంటికెళ్ళి దళిత బంధు గురించి మాట్లాడేటువంటి హక్కు, అర్హత మీకెక్కడున్నది? మీకు చిత్తశుద్ధి ఉంటే అంబేద్కర్ అభయహస్తం ఏమైంది? చేవెళ్ళ డిక్లరేషన్ ఎక్కడికి పోయింది?
ఎస్సీలకు గిరిజనులకు ఏమో ఏమో చేస్తామని మాయ మాటలు చెప్పిన మాటలన్నీ ఏమైనాయి? వీటన్నిటి కూడా సమాధానం చెప్పలేక దాడులకు దిగుతున్నారు. ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి పరిస్థితి ఎవరు కూడా క్షమించరు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. మేము 20 సంవత్సరాల అధికారంలో ఉంటే కూడా, 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉంటే కూడా ఒక్క సంఘటన కూడా ఇటువంటి సంఘటన జరగలే, ఒక్క దౌర్జన్యం జరగలే, పోలీసులు ఉపయోగించి ఎవరిని వేధించలే, సాధించలే, కక్ష సాధింపు చర్యలు చేయలే. ఇదా పద్ధతి? పరిపాలించే పద్ధతి ఇది కాదు. సౌమ్యమనంగా మీరు ఏం చేస్తారు, ఈ 5 సంవత్సరాలలో మీరు ఎంత గొప్పగా అభివృద్ధి చేస్తారో మాకంటే ఎక్కువ చేసి చూపించండి. ఎవరంత అంటున్నారు? అది వదిలిపెట్టి భౌతిక దాడులకు దిగుతాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. నిజంగానే లక్ష్మణ్ కుమార్ కళ్ళు కనబడితే ఈ నియోజకవర్గంలో ఎంత గొప్పగా అభివృద్ధి జరిగిందో ఏ గ్రామానికి పోయి ప్రజలను అడిగితే చెప్తారు. మేం చెప్పేది ఏంది? అసలు నువ్వు వచ్చినప్పటి నుంచి ఏమైనా ఏ ఒక్క విషయం పైన దృష్టి పెట్టినావా?